Hi friends, welcome to Lucky Laxmi channel. అందరూ బాగున్నారండి? నేను కూడా బాగున్నాను. గోంగూర చికెన్ చేస్తున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం ఒకేసారి చూపిస్తాను చూడండి. ముందుగా చికెన్ తీసుకున్నానండి కేజీ. అది బాగా కడిగి పక్కన పెట్టుకున్నాను. అలాగే గోంగూర కూడా తీసుకున్నానండి. అది కూడా తుంచుకొని తర్వాత కడిగేసి బాగా ఆరబెట్టుకున్నానండి. ఇదిగోండి, అది ఒక 20 రూపీస్ గోంగూర అండి. కేజీకి ఒక 20 రూపీస్ అయితే సరిపోద్ది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని మందంగా ఉన్న పాన్ పెట్టుకున్నాను. ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటున్నానండి. ఒక 5 స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నానండి. ఒక 2 బిర్యానీ ఆకు, ఒక స్టార్ పువ్వు అండి, ఒక చెక్క, 3 లవంగాలను, 3 ఇలాచీ అండి. అలాగే పచ్చిమిర్చి ఒక 6 చీల్చుకుని పొడుగ్గా చీల్చుకుని వేసుకుంటున్నాను. 3 రెమ్మల కరివేపాకు కూడా వేసుకుంటున్నానండి. ఇవి చిటపట్లాడుతూ ఉంటాయి కదండి, బాగా ఫ్రై చేసుకోవాలి కొంచెం. ఫస్ట్ పచ్చిమిర్చి వేయడం వల్ల మంచి కారంగా మంచి టేస్ట్ వస్తుంది. అలాగే ఉల్లిపాయలు ఒక పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. అవి బాగా వేయించుకోవాలండి కొంచెం. దాన్ని వేగడం, ఉల్లిపాయలు త్వరగా వేగాలంటే కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను. చూడండి అంత త్వరగా వేగిపోతుందండి. సాల్ట్ వేయగానే ఒక స్పూను, పెద్ద స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. అది పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ నుంచి పసుపు వేసుకుంటున్నాను. అది బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న చికెన్ కూడా వేసుకుంటున్నాను. ఇంకొన్ని చికెన్ అంతా వాటర్ లేకుండా చూసుకొని వేసుకోండి. అయినా సరే చికెన్లో వాటర్ వస్తుంది మనకి. ఇది బాగా కలుపుకొని బాగా కలుపుకోవాలండి చికెన్ మొత్తం. ఇంకొన్ని బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. సిమ్లోనే ఒక 5 మినిట్స్ ఉంచితే అండి దానికి ఉన్న చికెన్కున్న వాటర్ అంతా వస్తుంది. చూడండి ఎంత వాటర్ వచ్చింది కదా. ఇప్పుడు 3 స్పూన్ల కారం వేసుకుంటున్నాను. ఒక రెండు స్పూన్ల నుంచి చికెన్ మసాలా, ఒక స్పూను జీలకర్ర పొడి, 2 స్పూన్లు ధనియాల పొడి అండి. రుచికి తగ్గ సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. మీరైతే 1.5 స్పూన్ వేసుకోండి సాల్ట్ని అయితే సరిపోతుంది. ఇప్పుడు కారం, మసాలా, ఉప్పు పట్టేటట్టు చికెన్కి బాగా కలుపుకోవాలండి ఇదంతా.
పుదీనా ఒక చిన్న కట్ట వేసుకుంటున్నానండి. అలాగే కొత్తిమీర కూడా చిన్న కట్ట వేసుకుంటున్నాను. ఇదిగోండి, అది కూడా బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలండి. ఒకసారి మూత పెట్టి ఒక 2 మినిట్స్ ఉంచాక ఇప్పుడు తీసి చూడండి, చక్కగా ఆయిల్లో తేలుతూ ఉంటుంది కదా. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న చిన్న చిన్నగా తరిగి పెట్టుకున్న గోంగూరను కూడా వేసుకోవాలండి. మరొకసారి ఒక 2 మినిట్స్ మూత పెడితే ఆకంతా చూడండి ఎలా అయిపోయిందో గోంగూర అంతనా. కొందరు పేస్ట్ చేసి వేసుకుంటారు, నేను ఇలాగే వేస్తానండి. ఇక్కడ మొత్తం ఒకసారి మరొకసారి బాగా కలుపుకోవాలి. ఆకు మెత్తగా అయిపోతుందండి, పేస్ట్ లాగా అయిపోతుందండి, మన గ్రేవీలాగా వస్తుంది. గోంగూర చికెన్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది, మీరు ఒకసారి ట్రై చేయండి. మరొకసారి మూత పెట్టి ఒకసారి చూసుకుందామండి. గోంగూర కూడా బాగా మగ్గిపోయింది. ఇప్పుడు కొంచెం ఒక హాఫ్ గ్లాసు వాటర్ పోసుకుంటున్నానండి. మీకు గ్రేవీకి ఎంత కావాలో అంతే వాటర్ పోసుకోండి, మరి పలచగైతే బాగోదండి. ముక్క దగ్గరగా ఉడికి గ్రేవీ బాగా దగ్గరికి అయ్యేంత వరకు ఉంచుకోండి. చూడండి గోంగూర ఇప్పుడు సాల్ట్ కూడా చూసుకుంటున్నానండి, రుచి సరిపోయింది లేదో. సరిపోతే ఇప్పుడే అన్నీ ఒకసారి వేసుకొని చూసుకోవాలండి. చూడండి ఎంత బాగా అయ్యిందో. బాగా కలుపుకుని ముక్క కూడా బాగా ఉడికిపోయిందండి. గోంగూర కూడా మెత్తగా కరిగిపోయింది. మనకి పుల్ల పుల్లగా కారం కారంగా ఉంటుందండి. ఒకసారి కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. కర్రీ అయితే అయిపోయింది. ఇంకొండ ఒక బౌల్లో వేసుకొని కూడా చూపిస్తున్నాను మీకు. మొత్తం కర్రీ అంతా బౌల్లో వేసుకుంటున్నానండి. కొంచెం గోంగూరకి కారం పడుతుందండి, ఒక 2 స్పూన్లు 3 స్పూన్లు మీకు కూడా తగ్గేటట్టు వేసుకోండి. గోంగూర పుల్లగా ఉంటే కారం ఎక్కువ పడుతుందండి, లేకపోతే సరిపోతుంది మీకు 2 స్పూన్లైనా 3 స్పూన్లైనా. గోంగూర బట్టి మనం కారం వేసుకోవాలండి. కానీ పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, నేను చేసినట్టు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి, చిన్న చిన్నగా ఒక ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా తరిగి కూడా పక్కన పెట్టుకోండి. మీకు రైస్లోని కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు నేను మీకు రైస్లోని కూడా కలిపి కలిపి చూపిస్తాను. చూడండి, రైస్ పెట్టుకుంటున్నానండి నేనైతే. గొండు కర్రీ కూడా వేసుకొని చక్కగా దాని మీద ఉల్లిపాయలు వేసుకొని తింటే అండి ఎంత బాగుంటుందో. ఈ చికెన్ గోంగూర చికెన్కించి మీరు ఉల్లిపాయలు ఖచ్చితంగా ఉండాలండి. అవి కలుపుకొని తింటే ఇంకా టేస్ట్ ఇంకా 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 ఎక్కువ అవుతుందండి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వండి. కొత్తవారు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. నా ఛానల్కి కూడా సపోర్ట్ చేయండి. చూడండి, ఇలా ఉల్లిపాయ ముక్కలు వేసుకొని చికెన్లో తింటే ఇంక ఎంత బాగుంటుందండి. మీరు తినడం ఇంకా నోరు ఊరుతుంది, అంత బాగుంటుందండి టేస్ట్ అయితే. పుల్లగా కారంగా ఉంటుంది. ఇదిగోండి, బాగా కలుపుకొని తినాలండి. ఇది మాత్రం నెయ్యి ఎందుకు వేసానంటే ఈ టేస్ట్ ఇంకా ఎక్కువ అవుతుంది మనకి. గోంగూర చికెన్లోకి నెయ్యి ఒక స్పూన్ అయినా వేసుకొని తింటే, మనం ఫస్టే కర్రీలోనే వేసుకుంటే ఆ టేస్ట్ ఇంకా ఎక్కువ అవుతుందండి. మీరు కూడా ట్రై చేయండి ఖచ్చితంగా. కొత్తవారు ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. ఇదిగోండి, మీకోసం కూడా ఒక ముద్ద పెడతాను, తినేసి వెళ్ళండి. ముక్క కూడా చూసారా ఎంత బాగా ఉడికిందో. Bye friends.